ఈరోజు గ్రహచార గోచార స్థితిలో బుధుడు అనుకూలంగా శుభస్థానములో ఉండటం వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అనంతమైనటువంటి యొక్క విజయాలు మీకు చేకూరగలవు. బంధువులతో కలిసిమెలిసి ఉండుట, మిత్రలాభం, ధనలాభం, చేసేటువంటి యొక్క పని యందు ఆతృత కలిగి ఆ యొక్క పనిలో మంచి విజయాలు సాధించడం ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి ఉంటాయి. వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ వృత్తిలో కానీ మంచి ధనలాభం కలిగి అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు భూ వ్యవహార విషయములందు అనుకూలత కలిగి మీకు మంచి తీర్పు అనేది రాగలదు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ ఈ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి ఈరోజు మీకు కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేటువంటి వారికి కానీ ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విద్యా విషయంలో ఈరోజు విద్యార్థులకు మంచి చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో పనిచేసేవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించడానికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది. పెద్దవారితోటి పరిచయాలు ఏర్పడుట, అనేక రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొని ఒక మంచి స్థానంలో ఉండేటువంటి గ్రహస్థితి అనేది ఈరోజు కలదు. మీరు ఏ వ్యాపారం చేసినా కానీ ఈరోజు ఏ యొక్క ప్రారంభం చేసినా కానీ ఆ యొక్క దానిలో భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. స్నేహితుల వలన ఉపకారం అనేది జరుగుతూ ఉంటుంది. మరియు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్ కానీ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి కానీ ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.